ఐ పోలవరం మండలం,గుత్తెన దీవి సాయిరాం విద్యానికేతన్ ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ మాగపు సీతారత్నం జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం వివిధ పోటీల్లో విజేతలకు బహుమతుల్ని ప్రదానం చేశారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ సలాది శ్రీనివాసరావు మాట్లాడుతూ బ్రిటిష్ తెల్లదొరల కబంధ హస్తాల నుండి దాదాపు 200 సంవత్సరాల తర్వాత 1947 ఆగస్టు 15న మనకు విముక్తి లభించిందని, ఎందరో వీరుల త్యాగఫలమే నేటి ఈ స్వేచ్ఛకు కారణం. ముఖ్యంగా గాంధీజీ, నెహ్రూ, పటేల్, అంబేద్కర్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వంటి ఎందరో మహనీయుల యొక్క త్యాగాల్ని గుర్తు చేసుకుంటూ స్వతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకోవాలి. వారి త్యాగాల్ని వృధా కానివ్వకుండా మన దేశం ఉన్నతికి మన వంతు కృషి చేయాలని, వారు ఎలా అయితే మన దేశాన్ని గొప్పగా చూడాలని కలలు కన్నారో ఆ కలల్ని మనం అందరం సాకారం చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా సేవా తత్పరతతో అనేక మంది విద్యార్థులు ఉన్నత శిఖరాలకు వెళ్లేందుకు ప్రోత్సహిస్తున్న దాత శ్రీ కొప్పురావురి మల్లేశ్వరరావు ఆర్థిక సహకారంతో 10వ తరగతి విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన పోలేటి జోషిక, కలికోటి జయ, అజయాని, కంతేటి జ్యోతి, కనకాల దీపికలకు 10,000 రూపాయల నగదు బహుమతుల్ని ప్రదానం చేశారు. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం ఆయన్ను దుశ్శాలువతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కొప్పురావురి మల్లేశ్వరరావు, సలాది శ్రీనివాసరావు, ప్రిన్సిపల్ మాగపు సీతారత్నం, నాటి ధనరాజు, బొమ్మిడి నాగేంద్ర వర్మ, రేళ్లు సాయికుమార్, బొక్క లక్ష్మీనారాయణ, పేరాబత్తుల సాయి తదితరులు పాల్గొన్నారు.
సర్వదా నేను కృషి చేస్తాను. నా తల్లిదండ్రులని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ పట్ల సేవానిరతితో కలిగి ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయాభివృద్ధులే నా ఆనందానికి మూలం. హిందీ ప్లెడ్జ్.
भारत मेरा देश है।
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం.
సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు జడిపిస్తే, మానవతుల మాంగళ్యం మంట కలుపుతుంటే, ఆ శుద్ర రాజకీయానికి యుద్ధ నేత్రుడై లేచి మాతృభూమి నుదిటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడిగో అరి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడిగో అరి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య సింహాంకుర వంశ గర్జన.
Happy 78th Independence Day to all of you. August 15వ తేదీ మనమందరం స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటాం. బ్రిటిష్ తెల్లదొరల కబంధ హస్తాల నుండి దాదాపు 200 సంవత్సరాల తరువాత 1947 ఆగస్టు 15న మనకు విముక్తి లభించింది. ఎందరో వీరుల త్యాగఫలమే నేటి ఈ స్వేచ్ఛకు కారణం. ముఖ్యంగా గాంధీజీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి, తిలక్, సరోజినీ నాయుడు వంటి ఎందరో మహనీయుల యొక్క త్యాగాలను గుర్తు చేసుకుంటూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవాలి. వారి త్యాగాలను వృధా కానివ్వకుండా మన దేశ ఉన్నతికి మన వంతు కృషి చేయాలి. వారు ఎలా అయితే మన దేశాన్ని గొప్పగా చూడాలని కలలు కన్నారో ఆ కలలను మనమందరము సాకారం చేయాలి. జై హింద్. జై.